వికారాబాద్ జిల్లా తాండూరులో వీర హనుమాన్ జయంతి సందర్భంగా పట్టణంలోని రైల్వే స్టేషన్ హనుమాన్ జన్మోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ నెల 12న డీఎస్పీ బాలకృష్ణారెడ్డి చేత నిర్వహించిన లక్కీ డ్రాలో మొదటి బహుమతిగా యూనికార్న్ బైక్ను ప్రముఖ వ్యాపారవేత్త గుమ్మడాల సుధాకర్ దక్కించుకోగా, రెండో బహుమతి హోండా యాక్టివాను విష్ణు రామ్జీలు విజేతలుగా నిలిచారు. పట్టణంలోని మల్లప్పమడిగ వైష్ణవి హోండా షోరూం ముందు గెలుపొందిన విజేతలకు స్టేషన్ హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ మిస్కిన్ శంకర్ మరియు పెద్దలు నరహరిల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ, శాంతియుతంగా వీర హనుమాన్ శోభయాత్రను విజయవంతం చేసిన మరియు లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఏటా హనుమాన్ జయంతి సందర్భంగా లక్కీ డ్రాను నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీర హనుమాన్ జన్మోత్సవ సమితి సభ్యులు ఎం రజనీకాంత్, మహేష్ ఠాగూర్, పర్యాద రామకృష్ణ, పునీత్, భవానీ సింగ్, గురురాజ్, శ్రీనివాస్, ఆనంద్, శివకుమార్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
చాలు లేండి అందరు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
ये भी फोटो.
अरे, अपना भी फोटो निकालो भाई.
जय श्रीराम.
जय श्रीराम.
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की.
जय श्रीराम.
जय राम.
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
ఈ హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి లక్కీ డ్రా కూపన్, మరి మొదటి బహుమతి హోండా యూనికార్న్. మరి పెద్దలు అదృష్టవంతులు, ఈ మొదటి బహుమతి యూనికార్న్ మన గుమ్లాల్ సుధాకర్ అంకుల్ అన్నగారికి వెళ్ళడం జరిగింది. Token number 9253.
మరి రెండో బహుమతి Honda Activa 125 CC మన విష్ణురామ్జీ, రాజస్థాన్ విష్ణు సమాజ్ సెక్రటరీ వాళ్ళు, మరి వారికి వెళ్ళడం జరిగింది. 6981 token number. మీ అందరి ఆశీర్వాదాల వల్ల మొన్న జరిగినటువంటి హనుమాన్ శోభయాత్ర చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరి అదేవిధంగా వీరికి ఎవరికైతే బహుమతులు అందినాయో ఎల్లవేళలా ఆ హనుమంతుని ఆశీర్వాద కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మరి హైందవులందరూ కూడా గమనించాలి. ఈ ఉత్సవాలను ఎప్పుడు కూడా మనం మద్దతు తెలిపే విధంగా, మనం మాకు సపోర్ట్ ఉండే విధంగా మీరందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మొన్న శోభయాత్రలో ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసినటువంటి ఒకరు మజ్జిగ కానీ, వాటర్ సదుపాయం కానీ, మరి అనేక విధాల సేవ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. తాండూరు నలుమూలల పల్లె, తాండూరు పట్టణ మరియు పల్లె ప్రజలందరూ కూడా ఆ శోభయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అదేవిధంగా ప్రెస్ సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా ఆ కార్యక్రమానికి సహకరించినందుకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా భారీ ఎత్తున శోభయాత్రని మీ మద్దతుతో ఏర్పాటు చేస్తామని చెప్పేసి జై శ్రీరామ్.
శ్రీ వీర హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా తాండూరులో జన్మోత్సవ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా లక్కీ డ్రా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లక్కీ డ్రా కూడా డిఎస్పీ గారి చేతుల మీదుగా పారదర్శకంగా నిర్వహించడం జరిగింది పెద్దల సమక్షంలో. ఆ లక్కీ డ్రా తీయడం చేత మొదటి బహుమతి యూనికార్న్ బైక్ ఏదైతే ఉందో అది 9253 నంబర్కి రావడం జరిగింది గుమ్మల సుధాకర్ గారికి. తర్వాత రెండో బహుమతి 6981 ఎవరికైతే విష్ణురామ్జీకి రావడం జరిగింది, 125 CC Activa bike. మన వీర హనుమాన్ శోభాయాత్ర ఏదైతే ఉందో శోభాయమానంగా స్టేషన్ హనుమాన్ మందిరం నుంచి తాండూరు పురవీధుల గుండా జరగడం జరిగింది. ఈసారి అందరూ కూడా భక్తులంతా కూడా పాల్గొని హనుమాన్ చాలీసా సామూహిక పారాయణాన్ని కూడా విజయవంతం చేయడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సాంస్కృతిక సాంప్రదాయాలతో భజనా మండలి యొక్క సహకారంతో ఈ విజయయాత్రలో కూడా, ఈ శోభాయాత్రలో కూడా భజనా మండలి కూడా, అన్ని భజనా మండలి కూడా పాల్గొనడం జరిగింది. యావత్ తాండూరు భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. భవిష్యత్తులో కూడా హనుమాన్ శోభాయాత్ర కావచ్చు, శివాజీ జయంతి కావచ్చు, ఏ పండుగలు ఉన్నా కూడా అందరం కూడా ఐకమత్యంతో ముందరికి పోతాం. అలాగే ఏదైతే ఈ లక్కీ డ్రా ద్వారా ఏదైతే బహుమతులు పొందినరో వాళ్ళకి అత్యధిక కటాక్షం కూడా ఉంది. ఎందుకంటే గుండాల సుధాకర్ గారికి భక్తి కావచ్చు, తర్వాత మిగతా వాళ్ళకి కావచ్చు, అది కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తాం. అందరి సహకారం కూడా కావాలి. మనమంతా ఒక్కటైతేనే అన్ని పండుగలుగా అన్ని కూడా ఐకమత్యంగా నిర్వహించగలుగుతాం. కాబట్టి ఇదే విధంగా సహకారం ఇవ్వాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
జై.
మీరు ఇక్కడ.
हनुमान जन्मोत्सव के शोभा रैली के लिए जो भी समाज, जितने भी समाज वाले होंगे, जो भी सपोर्ट करे, सबसे पहले उनको धन्यवाद। आगे भी आपका सपोर्ट होना चाहिए। इस बार एक नया इनिशिएटिव लिए हनुमान चालीसा भद्रा पगड़ी के पास। आने वाले दिनों में जो भी इम्प्रूवमेंट होगा, आहिस्ता आहिस्ता से एक एक इम्प्रूवमेंट करते जाएंगे। आगे भी आप सबका सहयोग चाहिए। धन्यवाद।
తాండూరులో శ్రీరామనవమి ఎంత ఘనంగా జరుగుతుందో ఈ హనుమాన్ జయంతి కూడా అంతకంటే ఘనంగా జరిపిండ్రు. మా సోదరులందరికీ నా తరఫున ధన్యవాదాలు. తర్వాత ఈ శోభయాత్ర ఇప్పుడు ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని చెప్పి మేమందరం వెంబడి ఉంటాము, మీకు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటాము. ఈ శోభయాత్ర ఇంకా ఘనంగా చేయాలని చెప్పి నేను నా తరఫున కోరుకుంటూ.
అయితే ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ జన్మోత్సవం అందరు తాండూరు ప్రజల సహకారంతో చేసినందుకు చాలా సంతోషము. మళ్ళీ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు Tandur ఉన్న పెద్దలకు, మళ్ళీ రాజస్థాన్ వాళ్ళకు బహుమతులు ఇప్పుడే అందజేసినాము. ఈ సంవత్సరం అందరూ సహకారంతో మేము అందరము జన్మోత్సవం ర్యాలీ చాలా మంచిగా జరిగింది. కావున ప్రతి సంవత్సరం లాగా వచ్చే సంవత్సరము ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, హనుమంతుని కృపతో రాముని దయతో చేయాలని తాండూరు ప్రజలు కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.